గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహతి వేదః సనః పరిషతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచగ్నిః తామగ్నివర్ణం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే శుతరశితరశే నమః. ఇంద్రకీలాద్రిదుర్గే మల్లికార్జునేశ్వరానుగ్రహకటాక్షసిద్ధ్యర్థం. ఈ జూన్ నెలలో ఏడవ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి, ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది, ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి, ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతువుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విపత్తులను మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను. అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి, ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి, తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి, ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి, ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడానికి జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుజుడు కేతువు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం, అందలీ కూడాను చాలా ఆలోచనాయుక్తంతో కేతువు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం, కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వెయ్యాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని, అంటే జరగబోయేటువంటి రెండు నెలల్ని అరవై రోజుల్ని మనల్ని వారు ఆదేశిస్తారు. ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు, క్రతువులు, మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది. తదుపరి simha rashi. మఖా నక్షత్ర నాలుగు పాదాలు, పూర్వ పాల్గొని నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొని ఒకటో పాదం వారు కూడా సింహరాశిలోకి ఇచ్చేస్తారు. simha rashi వారికి జూన్ ఏడవ తారీఖున రాత్రి పది గంటల పద్నాలుగు నిమిషంలోకి కేతువులోకి కుజుడు ప్రవేశించడం అనేటువంటి జరగడం వల్ల వీరికి మాటలో కానీ, పదవుల్లో కానీ, లేకపోతే బంధువర్గాల్లో కానీ గౌరవం ఇచ్చినట్టే ఇచ్చి వెనకాల మాటలు అనుకునేటువంటి వారు అధికంగా ఉంటారు. అబ్బబ్బా, వీడికి ఇచ్చారే, వీడు చేయగలగలేడే, అనవసరమైన వాడికి ఇచ్చారే అనేటువంటి నేలాపనింతలైనటువంటి మాటలు వెనకాల నుంచి సూటిపోటి మాటలు మీరు పడాల్సి వస్తుంది. కానీ జూలై ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై ఆరు లోపు చివరిలో ఏ విధంగా అయితే అనూహ్యమైన మార్పులు జరుగుతాయో ఆ విధంగా మీకు మార్పులు జరుగుతాయి. అబ్బా, వీడురా అసలైన నాయకుడంటే, ఇలా ఉండాలి మనం, ఈయన చూసి మనం ఆదర్శవంతం అవ్వాలి అని ఎవరైతే వెనకాల మాటలు అన్నారో వారు ఈ మాటలు మాట్లాడి మీ యొక్క ఖ్యాతిని పెంచేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కావున ముందు ఉన్నటువంటి ఈ రోజులన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఎవరేమన్నా సరే పట్టించుకోకుండా మీ యొక్క ఆలోచనలు ఇంప్లిమెంట్ చేస్తూ ఉండండి. వివాహం కోసం చూస్తున్న వాళ్ళు ఈ రెండు నెలలు వివాహం యుక్తానికి ఆలోచించద్దు. అసలు పెళ్లి చూపులు అనేటువంటి వ్యవస్థను కూడా పెట్టుకోవడం మంచిది కాదు. ఆగస్టులో పెళ్లి చూపులన్నా సరే ఆగస్టులో చూసుకోవడం అనేటువంటిదే చాలా మంచి వ్యవస్థ. ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారికి సత్సంతానమైనటువంటి మంచి అవకాశాలు కనబడుతున్నాయి, ఏ ఇబ్బంది కూడా కలగదు. ఈ యొక్క simha rashi వారికి మిమ్మల్ని నమ్మి ఎవరైతే ఇస్తున్నారో వారు కొంతకాలం వరకు, అంటే జూలై ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా నేను తప్పు చేశానా, ఈయనకి ఇవ్వడం కరెక్టేనా, ఈయనకి ఇవ్వడం వల్ల అందరూ ఇతన్ని ఇబ్బంది పెడుతున్నారు, వీడికి ఇవ్వడం అసమర్థుడికి ఇచ్చానా నేను అనేటువంటి డైనమాలోనే ఉంటాడు. కానీ మీరు మాత్రం అతన్ని నమ్మించుకోండి, అతను ఒక్కతనికి చెప్పండి, ఒక్క రెండు నెలలు చూడండి, తదనంతరం మీరు నిర్ణయం తీసుకోండి అని ఓపిక పట్టించమనండి. జూలై తర్వాత మీ యొక్క అనూహ్యమైన మార్పును చూసి ఎవరైతే ఇచ్చారో నేను కరెక్ట్ వ్యక్తికి ఇచ్చానని అతను కూడా మీ యొక్క గౌరవంలో భాగస్వామ్యం అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. సింహరాశిలో ఉన్నటువంటి వారు ప్రమోషన్స్ కానీ వెళ్ళాలనుకున్న ప్లేస్ కంటే వేరే ప్లేస్లోకి వెళ్తారు. ఈ అవకాశం కంటే ఆ అవకాశం అద్భుతంగా ఉంటుంది. కానీ ఆ అవకాశం అద్భుతమైన అవకాశం మనకు కాదు కదా, మనకి ఎందుకులే అనేటువంటి మీరు వదిలేస్తారు. కానీ అది అత్యద్భుతమైనటువంటి అవకాశం. మీరు ప్రమోషన్లో ముంబై వెళ్ళాలనుకుంటున్నారు అనుకోండి, కానీ ప్రమోషన్లో బెంగళూరు ఇస్తారు. బెంగళూరే మీ యొక్క జాతకరీత్యా అవసరమైనటువంటి వ్యవస్థ. ఇలా మీరు అనుకున్న దానికంటే వేరే చోటకు రావడం, మీరు దాన్ని అడ్జస్ట్ అవ్వడం అనేటువంటిది నేర్చుకోండి సింహరాశి వారు. ఈ రెండు నెలలు తదనంతరం ఆగస్టు నుంచి కూడా మంచి ఫలితాలు ఇప్పుడు ఏదైతే నిలబెట్టారో దాని వ్యవస్థను మీరు అందిపుచ్చుకుంటూ ఉంటారు. ఇక ఎవరైతే మీ మేధా సంపత్తికి ఇంతకు ముందు పరిష్కారం చూడలేడు వీడు, వీడు ఎందుకు మనకి అనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మీ చుట్టూ బెల్లం చుట్టూ ఈగల్లాగా చేరడం, ధనపరంగా మీరు నిలబడడం, రావాల్సిన డబ్బు రావడం, మీరు కాస్త ఆర్థికంగా ఆ స్థాయిని ఎక్కి కూర్చుంటారు. డబ్బులు వస్తాయి, వచ్చాయి కదా అని చెప్పి దాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకోకుండా ఉండడం మంచిది. అంటే అనవసరమైన దానికి కూడా మీరు డబ్బులు వెచ్చించేటువంటి అవకాశం ఏర్పడుతుంటుంది. దీన్ని మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మొండి బాకీలు ఎవరైతే ఉన్నాయో అవి వస్తాయి, వచ్చాయి కదా అని చెప్పి అన్నీ కూడా మీరు దాన్ని వృధా చేసుకోకండి. సింహరాశి వారు ప్రతి నిత్యము కూడా నరదిష్టి నల్ల బొట్టు దొరుకుతుంది. మీ పూజా సామాన్లో నరఘోషకు సంబంధించినటువంటి నల్ల సింధూరం లాంటి పౌడర్ ఒకటి దొరుకుతుంది. అది కానీ లేదా ఏదన్నా దేవాలయంలో కాలభైరవ హోమం చేసిన తర్వాత వచ్చేటువంటి భస్మం దాన్ని నేతితో రంగరించి ఈ విధంగా చుక్కగా పెట్టుకుని మీరు బయటికి వెళ్ళగలిగితే మీకు డబ్బులు రావడము, ఆరోగ్య సమస్య తగ్గడం అనేటువంటి ఈ రెండు నెలలు మిమ్మల్ని ఆ నల్లటి బొట్టు మిమ్మల్ని సురక్షితంగా కాపాడుతుంది. ప్రతి నెల కూడా కొన్ని విశిష్టమైనటువంటి రోజులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఆ రోజుల్లో మనం కొన్ని విధానాల్లో దేవతార్చన చేసుకోవడం వల్ల, కొన్ని దేవాలయాలు దర్శనం చేయడం వల్ల, కొన్ని వ్రతాలు ఆచరించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు అందిపుచ్చుకుంటూ ఉంటాం. ప్రతి నెల కూడా సంకటహర చతుర్థి, అదేవిధంగా ప్రతి నెలలో ఏకాదశి రోజు ఏం చేసుకోవాలి, సంకటహర చతుర్థికి ఏ విధంగా ఉండాలి, ఈ నెలలో మనం ఏ ఏ తిథుల్లో ఏ పని చేస్తే కనుక లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది, ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడతాము, ఆరోగ్య సమస్య అనేటువంటి మన దగ్గరికి రాకుండా ఉంటుంది, నరఘోష మన ఇంటి వైపు తొంగి చూడకుండా ఉంటుంది అనేటువంటి విషయాలు ప్రతి నెల నెల కూడా మనం కొన్ని తిథుల్లో కొన్ని యొక్క రోజుల్లో కొన్ని కొన్ని పనులు చేసుకోవడం వల్ల మనం ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి వెళ్ళడానికి ఒక ఎనర్జీ లెవెల్స్ అనేటువంటి మనం తీసుకుంటూ ఉంటాం. అదేవిధంగా వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి రోజుల్లో మనం చేయవలసినటువంటి పనులు ఏమిటి, దానివల్ల మనకి జరిగేటువంటి అద్భుత ఫలితాలు ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకుందాం. ఈ తారీఖుల్లో నేను చెప్పేటువంటి ఈ తారీఖుల్లో నేను చెప్పిన విధంగా మీరు పూజ ఆచరించుకోవడం లేదా ఆ క్రతువుని అనుసరించి లేకపోతే ఆ విధానాన్ని మీరు ఆచరణ చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేటువంటివి ఖచ్చితంగా ఏర్పడతాయి. పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఖచ్చితంగా మీ ఇంట కలుగుతూ ఉంటుంది. అష్టలక్ష్మి అనుగ్రహాలతో ఆర్థిక ఇబ్బందులు తొలగి ఒక స్థాయి అనేటువంటి మీకు ఏర్పడుతూ ఉంటుంది. కావున జూన్ నెలలో జరిగేటువంటి విషయాలు ఏమిటో చూద్దాం. ముందుగా జూన్ నెలలో ఆరో తారీఖు ఏకాదశి శుక్రవారం రోజున గాయత్రి జయంతి అని అంటారు. ఆ రోజు శుక్రవారం రావడం, అందులోనూ ఏకాదశి కలిగి రావడం, గాయత్రీదేవిని ఆరాధించడం అనేటువంటిది సకల రోగాలకి, ఆర్థికమైనటువంటి ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి గాయత్రీదేవి అద్భుతమైనటువంటి మహత్యాన్ని కలగజేసేటువంటి దేవతామూర్తి. కాబట్టి ఆరో తారీఖున శుక్రవారం రోజు ఏకాదశి తిథినందు ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామున ఆరున్నరలోగా ఇంటిని శుభ్రంగా గావించుకుని తులసి మొదటి యందు చక్కగా కాస్త నీళ్లు ఉంచి పసుపు కుంకుమ కాస్త గంధము రెండు అగరబత్తులు వెలిగించుకుని యథాశక్తానుసారం అనుష్ఠాన పరులు ఎవరైతే అంటే మంత్రం ఉపదేశం తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఎర్రటి ఐదు మందారాలు చేతిలో పట్టుకుని గాయత్రి మంత్రాన్ని కానీ లేదా మీ అనుష్ఠానమైనటువంటి దేవతామూర్తి అనుష్ఠానం కానీ గావించుకోవడం. గురుగారు మాకు ఎటువంటి మంత్రోపదేశం లేదు అన్నటువంటి వారు ఓం ఐం శ్రీమాత్రే నమః అని నూట ఎనిమిది సార్లు పఠించుకుని ఈ ఐదు మందారాల్ని కళ్ళగద్దుకుని ఐదు వైపులా అంటే నాలుగు దిక్కులా కూడా నాలుగు మందారాలు ఉంచి మరొక మందారాన్ని తులసి పై భాగంలో ఉంచగలిగితే గనక వారికి గాయత్రీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి సిక్స్త్ సెన్స్ అనేటువంటిది ప్రారంభమయ్యి మీ యొక్క సమస్యలకు పరిష్కారం అనేటువంటిది ఏర్పడుతుంది. అదేవిధంగా ఏడవ తారీఖు ద్వాదశి అంటే శనివారం రోజు, తదుపరి రోజే శనివారం. ఏకాదశి ఉపవాసం ఉన్నవారు ద్వాదశిన ఆ ఉపవాసాన్ని విడిచిపెడతారు. ద్వాదశి శనివారం రోజున వైష్ణవ రామలక్ష్మణ ద్వాదశి యుక్తము అంటారు దీన్ని. కాబట్టి ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో, అంటే అప్పు కూడా పుట్టకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ ఏడో తారీఖు శనివారం రోజున వేకువజామున ఆరున్నరలోగా ఇల్లంతా శుభ్రంగా గావించుకుని ఏడు గంటల నలభై రెండు నిమిషాల్లోపు మీ చేతిలో తులసి దళాన్ని ఉంచుకుని పురుష సూక్తాన్ని కానీ లేదా సుప్రభాత సేవను కానీ వింటూ శ్రీమన్నారాయణాయ నమః, శ్రీమన్మహానారాయణాయ నమః, శ్రీ మహాదేవదేవాయ నారాయణాయ నమః అంటూ నూట ఎనిమిది సార్లు పఠించి ఆ తులసి దళాన్ని కళ్ళగత్తుకుని మీ పూజామందిరంలో వెంకటేశ్వర స్వామి వారి పాదాల దగ్గర పెట్టి వరిపిండితో నేతితో దీపారాధన, వరిపిండిని తీసుకుని దీప ప్రమిదలాగా ఏర్పరచుకుని అందులో నెయ్యి పోసి దీపారాధన చేయడం వల్ల ఏడవ తారీఖు శనివారం ద్వాదశి, సంఖ్యాపరంగా కూడా ఏడు అనేటువంటి శనీశ్వరునికైతే ఇష్టమైనటువంటి సంఖ్యాపరిమాణం. కాబట్టి ఆ రోజు నారాయణ కటాక్షం కలిగి ఆర్థిక ఇబ్బంది అనేటువంటి పూర్తిగా తొలగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇక జూన్ నెలలోనే పదో తారీఖున మంగళవారం రోజు ఉదయం పది నలభై ఏడు తర్వాత పౌర్ణమి అనేటువంటిది ఏర్పడుతుంది. అంటే మంగళవారం సాయం సంధ్య వేళ మనకి పౌర్ణమి ఉంటుంది పూర్తిగా. కాబట్టి మంగళవారం రోజు సాయంత్రం వేళ ఏడు గంటల నలభై రెండు నిమిషములకు గౌరీదేవి పూజ చేయడం వల్ల ఎవరైతే మీ యజమానులు అంటే మీ భర్త అనారోగ్యంగా ఉన్నా, అదేవిధంగా మీ భార్య అనారోగ్యంగా ఉన్నా, మగవారైతే ఏదన్నా దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో తెల్లటి మల్లె పువ్వులతో మంగళవారం రోజు పదో తారీఖున మంగళవారం రోజు మల్లె పువ్వులతో అమ్మవారి అర్చన గావించడం. అదేవిధంగా ఆడవారైతే అమ్మవారికి ఒక మల్లె పువ్వు కాస్త కుంకుమ తీసి అమ్మవారి పాదాల వద్ద గౌరీదేవి అష్టోత్తరం చదువుతూ పూజ చేయడం వల్ల మీ యొక్క భర్త ఆరోగ్యం లేదా మీ యొక్క భార్య యొక్క ఆరోగ్యము కుదుటపడి గండం నుంచి గట్టెక్కేటువంటి అవకాశం ఈ మంగళవారం రోజు పదో తారీఖున అమ్మవారి కటాక్షంతో పౌర్ణమి యుక్తంతో నడుస్తుంది. ఇక పదకొండవ తారీఖు నుంచి కూడా గురుమూఢమి ప్రారంభం. పదకొండవ తారీఖు తర్వాత అంటే జూన్ పన్నెండు నుంచి ముహూర్తాలు అనేటువంటి అంటే వివాహానికి కానీ ఉపనయనానికి కానీ గృహప్రవేశానికి కానీ పదకొండు తర్వాత ముహూర్తాలు ఉండవు. గురుమూఢమి ప్రారంభం అవుతుంది. ఒక నెల రోజుల పాటు ఈ విషయం నడుస్తూ ఉంటుంది. ఇక పద్నాలుగో తారీఖున సంకటహర చతుర్థి, పద్నాలుగు శనివారం సంకటహర చతుర్థి. ఎవరైతే సంకటహర చతుర్థి గణనాథుడికి నమస్కారం చేస్తూ ఐదు మాసాలు అంటే నెలకు ఒకసారి సంకటహర చతుర్థి వస్తుంది. ఐదు నెలలు ఉదయమే ఆరు గంటల కల్లా ఇల్లంతా శుభ్రంగా గావించుకుని ఆరున్నర కల్లా స్నానాన్ని పూర్తి చేసుకుని ఏదన్నా గణపతి దేవాలయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేసి, అయ్యా నాకు తీరని కోరిక ఉంది అంటే మీరు ఎప్పుడూ కూడా ఈ ఈ సమస్య పట్టి గట్టెక్కేయాలి అనుకుంటాం కానీ, లేకపోతే ఈ సమస్య నుంచి నేను బయటపడిపోయి ఆనందంగా ఉండాలని కానీ ఏ కోరిక అయితే ఉంటుందో, మిమ్మల్ని చికాకు పెట్టేటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను గణపతి ముందు చెప్పుకుని కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ఉదయం అంతా కూడా ఉపవాసం గావించి సాయంత్రం వేళ ఏడు గంటల ముప్పై నిమిషములకు స్వామివారికి పంచామృతాలతో అభిషేకం గావించి ఉండ్రాలు నైవేద్యం సమర్పించి ఆ ఉండరంలో ఒక ఐదు ఉండరాలు మీరు మీ పిల్లలు భుజించగలిగితే గనక అద్భుతమైన ఫలితం. సంకటహర చతుర్థులు చేయడం వల్ల అద్భుతమైన ఫలితం కలిగి గణపతి కటాక్షం వల్ల మీ కష్టం అనేటువంటి తీరిపోతుంది. ఉదయం అంతా ఉపవాసం ఉండాలి, సాయంత్రం వేళ చంద్రుని చూసి భోజనం ఆచరించాలి. ఇది పద్నాలుగో తారీఖున సంకటహర చతుర్థి శనివారం రోజు జరుగుతూ ఉంటుంది. ఇక ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా పూరిలో జగన్నాథుని యొక్క రథచక్రములు బయలుదేరుతూ జగన్నాథ స్వామి వారి యొక్క శోభాయమైనటువంటి యాత్రకి ప్రారంభమైనటువంటి రోజు ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం రోజు. శుక్రవారం మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పూరి జగన్నాథ రథయాత్ర కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉంటాయి. కాబట్టి ఇరవై ఏడవ తారీఖు ఉదయం ఆరున్నర గంటల్లోగా ఇల్లు శుభ్రంగా గావించుకుని మీ ఇంటి నందు ఉన్నటువంటి లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ తులసి దళాన్ని సమర్పించి శ్రీమన్నారాయణాయ నమః అంటూ ఎవరైతే పూరి జగన్నాథుని యొక్క కొలుస్తారో వారి ఇంట అష్టలక్ష్ములు కొలువు తీరేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి బోనాలు ప్రారంభం. తెలంగాణ వాసులకి, అదేవిధంగా ఆంధ్రాలో ఉన్నటువంటి గ్రామ దేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటి బోనాల కార్యక్రమం అనేటువంటి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమవుతూ ఉంటాయి. ఈ బోనాలు ఎవరైతే అమ్మని త్రికరణ శుద్ధిగా నమ్మి బోనం సమర్పిస్తారో మరుసటి ఏడాది బోనం ఎత్తే సమయానికి మీ ఎంతటి కష్టమన్నా సరే అమ్మవారు తీసి పక్కన పెడుతుంది. అమ్మవారి పాదాలను మర్చిపోకుండా బోన కార్యక్రమాలు ఏర్పరచుకుని అందరూ కూడా అమ్మవారి కృపాకటాక్షాలకు లోబడి ఈ జూన్ నెలలో నేను చెప్పిన ఈ తిథుల్లో మీరు పూజను ఆచరించినట్లయితే కనుక మీ కష్టం అనేటువంటి దూరం అయ్యి సుఖ సంతోషాలతో ఆ యొక్క నారాయణ నారాయణి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. పరమేశ్వరానుగ్రహ సిద్ధ్యర్థం.